లిక్కర్ స్కామ్ అయితే జరుగుతుంది. మరి వరుసగా అరెస్టులు అరెస్టులు కూడా జరుగుతున్నాయి. సిట్ విచారణ జరిపి ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇంకొంతమంది కూడా ఉన్నారని భావిస్తున్నారు. సార్ చెప్పండి, మద్యం పాలసీలో ఇలాంటి స్కాములు జరగడం చూస్తూనే ఉన్నాము, వరుసగా అరెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి, ఏం చెప్తారు?
ఇది చిన్న స్కామ్ కాదు, ఇది ఒక పెద్ద కుంభకోణం. భారతదేశంలోనే ఇప్పుడు వరకు జరిగినటువంటి కుంభకోణాలన్నింటిలో కన్నా కూడా అతిపెద్ద కుంభకోణం, వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి కోణం కుంభకోణం ఇది. ఇప్పుడు చూసుకుంటే గతంలో జరిగినటువంటి రాఫెల్ కుంభకోణం కానీ, లేదంటే ఢిల్లీ కుంభకోణాలు కానీ అవన్నీ కూడా వంద వందల కోట్ల రూపాయల్లో ఉంది. ఇప్పుడు ఇది వేల కోట్లు అనేది స్పష్టంగా ఆధారాలతో సహా ఎక్కడెక్కడ వీళ్ళు ఆ డబ్బులతో బంగారం కొన్నారు, ఎక్కడ దీన్ని డైవర్ట్ చేశారు, ఎవరి అకౌంట్లో పెట్టారు, టోటల్ డీటెయిల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఇది దీన్ని కప్పిపుచ్చుకోవడానికి రకరకాల ఎత్తుగడలు చేస్తూ ఉన్నారు. ఇవాళ దీంట్లో బాధ్యులైనటువంటి అధికారులను కూడా ఇవాళ సిట్టు విచారణ చేసి వాళ్ళని అరెస్టులు చేయడం కూడా జరుగుతుంది. త్వరలోనే మిగతా విషయాలన్నీ కూడా వచ్చిన తర్వాత ఇది ఏదో డబ్బులు స్కామ్ ఒకటే కాదు, దీంట్లో ప్రజల ఆరోగ్యాలకు సంబంధించి ప్రజల జీవితాలకు సంబంధించినటువంటి విషయం. చాలా కొన్ని వేల మంది మృత్యువాత పడ్డారు ఆ మద్యం తాగి. ఏదైతే గత ప్రభుత్వంలో వాళ్ళ స్వార్థం కోసం చేసినటువంటి కొన్ని బ్రాండ్ని తయారు చేసి కేసు కింద అని చెప్పి వసూలు చేయడం వల్ల, నాసి రకమైనటువంటి మందును సప్లై చేయడం వల్ల ప్రాణాలు పోయినాయి. చాలామందికి కిడ్నీలు, లివర్లు. ఇది చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అంశం. ఖచ్చితంగా ఇది చాలా తీవ్రంగా ప్రభుత్వం అయితే తీసుకుంటా ఉంది.
సార్, మరొక కీలక సూత్రధారి కూడా ఉన్నారని భావిస్తున్నారు. మరి ఆ కీలక సూత్రధారి ఎవరై ఉంటారని మీరు అనుకుంటున్నారు?
తెలిసి స్టార్ట్ అయింది, అది ఎక్కడికి వెళ్తుందో, ఏ ప్యాలెస్ దగ్గరికి లాగుతుందో చూద్దాం.